ఖమ్మం జిల్లా వ్యాప్తంగా పదిహేను గంటల నుంచి భారీ వర్షం కురుస్తోంది. లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా రోడ్లపైకి వర్షపు నీరు వచ్చి చేరింది. భారీ వర్షాల కారణంగా వాగులు, వంకలు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు మరోసారి మున్నేరు వాగుకు వరద ఉధృతి పెరుగుతోంది. మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయిలో పదహారు అడుగులకు చేరువలో మున్నేరు వాగు ప్రవహిస్తోంది. మున్నేరుకు వరద పెరుగుతూ ఉండడంతో ముప్పై కాలనీల వాసులు భయం గుప్పిట్లో జీవనం సాగిస్తున్నారు. మున్నేరు వాగుకు వరద మరోసారి పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో మంత్రులు తుమ్మల, పొంగులేటి ఆదేశాలతో మున్నేరు ప్రభావిత ప్రాంతాల ప్రజలు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేడేపల్లి గ్రామ ప్రజలు ఎవరు కూడా ఇంట్లో నుండి బయటికి రావద్దు, చిన్నపిల్లల్ని బయటికి రానివ్వద్దు. అదేవిధంగా జాలారులు ఎవరు కూడా చేపలు పట్టేందుకు వెళ్ళవద్దు. అదేవిధంగా ఎవరు ఇల్లైనా కూలే ప్రమాదం ఉన్నట్లయితే వారు గ్రామ పంచాయతీ వారికి తెలియజేయండి, వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తారు. కావున గ్రామ ప్రజలందరూ కూడా.
వరదల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న మున్నేరు బాధితులకు మరోసారి ముప్పు వచ్చి పడింది. ఏడు రోజులుగా తీవ్ర అవస్థలు పడుతున్నారు. జిల్లాలోని తిరుమలాయపాలెం, సత్తుపల్లి, పెన్నుబల్లి, తల్లాడ మండలాల్లో రోడ్లపైకి వర్షపు నీరు వచ్చి చేరింది. మరోసారి మున్నేరు వాగు వరద ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో ఖమ్మంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించారు. స్వర్ణభారతి పునరావాస శిబిరంలో వరద ముంపు బాధితులను కలిసి వారికి అందుతున్న సహాయ సహకారాలపై ఆరా తీశారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించారు. దంసలాపురం న్యూ కాలనీలో మున్నేరు వరద ముంపు ప్రాంత ప్రజలు ఖమ్మం జిల్లా కలెక్టర్ అప్రమత్తం చేశారు. భారీ వర్షాల కారణంగా గ్రామస్తులు ఎవరూ ఇళ్లలో నుంచి బయటకు రావద్దని హెచ్చరించారు. మరి ప్రస్తుతం అక్కడ ఎలా ఉంది పరిస్థితి, పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రవికిరణ్ సిద్ధంగా ఉన్నారు. రవికిరణ్, ప్రస్తుతం అక్కడ ఒకటో ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్టుగా తెలుస్తోంది. ఏ ఏ ప్రాంతాలలో అలర్ట్ చేశారు? పునరావాస కేంద్రాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు? ఒకవేళ వాళ్ళకు సంబంధించి ఎటువంటి సమాచారం తెలియకపోతే టోల్ ఫ్రీ నెంబర్స్ ఏమైనా ఏర్పాటు చేయడం జరిగిందా సమాచారం తెలుసుకోవడానికి?
ముఖ్యంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా నిన్న అర్ధరాత్రి నుంచి కూడా పెద్ద ఎత్తున భారీ వర్షం అయితే కురిసింది. జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా వర్షం కురిసింది. అలాగే మున్నేరు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురిసింది. ప్రస్తుతం మున్నేరు వద్ద అయితే దాదాపు పదహారు అడుగులకు చేరువలో వరద ప్రవాహం అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో మున్నేరు పరివాహకంగా ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరినీ కూడా ఇప్పటికే పునరావాస కేంద్రాలకు నిన్న అర్ధరాత్రి తరలించారు.
మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు ముందస్తుగా అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. ప్రస్తుతం అయితే నిలకడగా ఉంది. పదిహేను అడుగుల ఇరవై ఐదు పాయింట్స్ గా వాటర్ అయితే ఫ్లో అవుతుంది. ఈ నేపథ్యంలో కొంత ఊపిరి పీల్చుకుంటున్నారు. నిన్న సాయంత్రం నుంచి కూడా నిన్న తొమ్మిది అడుగులు ఉన్నటువంటి మున్నేరు వరద ఈ రోజు దాదాపు పదిహేను అడుగులకు రావడంతో ఒక్కసారిగా జనంలో కూడా భయాందోళనకు గురయ్యారు. మున్నేరు పరివాహకంలో ఉన్నటువంటి దాదాపు పదిహేను కాలనీల ప్రజలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నారు. గత ముప్పై ఆరు అడుగులు వచ్చిన టైంలో వరద ఉధృతితో పూర్తిగా సర్వస్వం కోల్పోయినటువంటి ప్రజలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న టైంలో మరలా ఒక్కసారి పదిహేను అడుగులు పెరగడంతో అలాగే ఎగువ ప్రాంతాల్లో కూడా వర్షం కురుస్తుండడంతో మోపాడు కావచ్చు, డోర్నకల్ కావచ్చు, ఆ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాగుల నుంచి వాటర్ అంతా కూడా ఆకేరు మున్నేరులో కలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతంలో ప్రజలైతే కొంత టెన్షన్ గురయ్యారు. ఆందోళనకర వాతావరణం మధ్య ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వెంటనే వాళ్ళందరూ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. ప్రస్తుతం అయితే నీటి మట్టం కొద్దిగా తగ్గుతున్నట్టుగా తెలుస్తుంది. ఎగువ వర్షాలు తగ్గడంతో మున్నేరు కంటే కొంత వరద తగ్గుతున్న పరిస్థితి కనపడుతుంది. తొమ్మిది గంటల వరకు కూడా పదిహేను అడుగులుగా వరద ప్రవాహం అయితే కొనసాగుతుంది. అయితే ఈ రోజు మరలా.
Thank you Ravikiran.